శృంగార వైరస్ 4వ భాగం. జిత్తు మనసులో నీ ముఖానికి ప్రాణంగా ప్రేమిస్తే అలా చెయ్యవులే కానీ అని అనుకొని ఆ టాబ్లెట్ ఈసారి అమ్మాయి చూడకుండగా వేశాడు. ఆ రోజంటే బాడీ పెయిన్స్ ఉంటాయని చెప్పాడు. ఈరోజు అమ్మాయికి అటువంటిది ఏమీ ఉండదు కదా, అందుకనే ఆమెకే తెలియకుండా వేశాడు. కోరికల కొలిమిలోకి నెట్టేశాడు. కింద ఉన్న అమ్మాయిలకు ఆ రూమ్లో ఏం జరుగుతుందో అని ఆత్రం. వాళ్ళు బయటనే అంతలా ఉన్నారు, లోపలికి ఇంకెలా ఉన్నారో అని కొందరు, ఏదేమైనా జిత్తుని వలలో వేసుకుంటే ఆఫర్స్ అయితే వస్తాయని కొందరు. అలా ఎవరి ఊహల్లో వాళ్ళు అందరికీ వైరస్ తెచ్చిన వేడి కొందరకు జిత్తు కోసం సిద్ధపడిపోయారు. కొందరు అవసరమా ఈ ప్రయత్నాలు మేము చేసుకుంటాం, మా ప్రయత్నాలు మేము చేసుకుంటాం అని విరమించుకున్న వాళ్ళు ఉన్నారు. రూమ్లోకి వెళ్ళిన జిత్తు ఆ అమ్మాయి జిత్తు అమ్మాయితో మొదటిసారి కలవటం తర్వాత అవకాశం రాలేదు, ఎవరితో కలవలేదు. కానీ ఆ అమ్మాయి వెళ్ళిన దగ్గర నుంచి బిజీ అయిపోయింది. ఆ అనుభవాన్ని జిత్తు ఇచ్చిన టాబ్లెట్ పవర్ని రంగరించింది. జిత్తుపై ఉన్న ఒక ఫీల్ తోటి తనను తాను అందంగా సమర్పించుకోవటానికి సిద్ధపడిపోయింది. జిత్తు దగ్గరికి వచ్చి జిత్తు షర్ట్ బటన్స్ విప్పుతూ జిత్తు ఛాతిపై తన చేతులను వేసి కళ్ళల్లో కైపును నింపుకొని ఏ అచ్చదనము లేని అతని హృదయ భాగాన్ని నాలుకతో లాలించి పెదవులతో ముద్దాడి అక్కడక్కడ కసితో కొరికేసింది. జిత్తు, ఏ డార్లింగ్, అంతలా ఇదైపోతున్నావేంటి, నీకు ఎవరూ తగలలేదా అని అంటూ ఆమె నడుము భాగాన్ని తన రెండు చేతులతో పట్టి అలా లేపి బెడ్డిపై వేశాడు. అమ్మాయి, అంత లేదు, నీ దగ్గర ఉన్నంత ఇదిగా ఎవరి దగ్గర ఉండలేకపోతున్నా. మొన్న ఒక డైరెక్టర్ సినిమాలో ఛాన్స్ ఇస్తా, నా గదికి వస్తావా అన్నాడు. ఆ రోజు వాడికి నేను చూపించిన చుక్కలకి నెక్స్ట్ డే సినిమాలో నేను ఊహించని పాత్ర నాకు ఆఫర్గా ఇచ్చాడు. ఆ రోజు మాత్రం వాడిలో నిన్నే చూసుకున్నా అని చిలిపిగా అని జిత్తుని తన పైకి లాక్కుంది. జిత్తు, అంతలా ఏం మాయ చేశావేంటి అని అడిగాడు. అమ్మాయి తన వేలుని జిత్తు మొహంపై అలా అలా రాస్తూ కళ్ళల్లో కైపు నింపుకొని స్మూత్గా కిందకు తీసుకువస్తూ జిత్తు ముక్కు మీద నుంచి పెదవుల మీదికి తీసుకుని రాగానే జిత్తు చిన్నగా అమ్మాయి వేలు కొరికేశాడు. అమ్మాయి వెంటనే వేలుని నొప్పి అయిందని బాధపడలేదు. తన ఒంట్లో కోరికలు కసికి జిత్తు పెదవులు అందుకుంది. జిత్తు కళ్ళలోకి చూస్తూ నువ్వు కొరకాల్సింది వేలు కాదు అంటూ ఏదేదో మాట్లాడుతుంటే జిత్తులో వేడి వెయ్యింతలైంది. ఆ అమ్మాయి పెదవులు కసిగా జుర్రేస్తూ అలా మునిపంటితో ఆ అమ్మాయి గడ్డాన్ని కొరుకుతూ మెడవంపుల్లో నాలుకను రాస్తూ ఆ అమ్మాయికి మోయలేని భారాన్ని మోహంగా ఆమెపై వేస్తూ ఆమె హృదయ శిఖరాలపై ఉన్న వలువను ఒలుచేస్తూ వాటిని లాలించి పాలించి సృజించి తీపి గాయాలను ఆమెకు ఇస్తూ అతని మోహపు భారాన్ని తగ్గించుకుంటూ అలా నడుమంపుల్లో చేరి నాభి అందాలను కొలుస్తూ జిత్తు, ఏ బేబీ, నీ ఫిగర్ మాత్రం చెక్కు చెదరనీయకు అన్నాడు. ఆ అమ్మాయి, రోజూ నీలాంటి వాడు ఉంటే ఏ వర్కౌట్లు అవసరం లేదు అన్నది. జిత్తు, ఏంటి ఎవడు గట్టివాడు తగలేదా అని అన్నాడు. ఆ అమ్మాయి, అలా తగిలి ఉంటే నా కొలతలు మారవు ఏమో కదా అని అన్నది. జిత్తు, ఏ నాటి అంటూ అల్లుకుపోయాడు. స్వర్గం అంటే పైనుంటుంది అంటారు పిచ్చివాళ్ళు, కాదు మన రూమ్లోనే ఉంది అని జిత్తు అంటుంటే ఆ అమ్మాయి మనం ఆనందించే దాన్ని బట్టి అది స్వర్గమా నరకమా అని ఉంటుంది, ఇదే పనికి నరకయాతన అనుకునేవారు కూడా ఉంటారు అని అన్నది. జిత్తు స్వర్గం నరకం రెండు ఇందులోనే ఉన్నాయి. స్వర్గం అనుకుంటే స్వర్గం, నరకం అనుకుంటే నరకం. మనకు ఆ నరకం వద్దులే కానీ ఈ స్వర్గం ఈ సుఖం మన సొంతం అన్నాడు. ఆ అమ్మాయి నా అందాలు నీకు దాసోహం చేశాను, వాటితో స్వర్గమే ఇస్తావో సుఖమే ఇస్తావో అంటూ రెచ్చగొట్టే మాటలు పిచ్చి పిచ్చిగా అన్నది. మొదటిసారి కంటే రెండవసారి అప్పుడు వాళ్ళకి స్వర్గము ఆ రూము డోరు దగ్గరికి వచ్చింది, ఇప్పుడు వాళ్ళ బెడ్ పైనే ఉంది. అలా ఆనందంలో మునిగిపోయిన వాళ్లకు ఆ రోజు నిద్ర లేదు, తినాలని ఆలోచన లేదు. కింద ఉన్న అమ్మాయిలు వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు ఊహించుకొని భవిష్యత్తుని తలుచుకుంటూ కొంతమంది, వచ్చిన అమ్మాయి మీద కుళ్ళుకుంటూ కొందరు. ఆ రోజు వాళ్ళు ఇంటికి వెళ్ళడానికి భారంగా వెళ్ళారు. ఎందుకంటే మధ్యాహ్నం అనగా వెళ్ళారు వాళ్ళు. వీళ్ళు వెళ్ళేటప్పటికి కూడా రాలేదు. అందులో ఉన్న కొంతమంది అమ్మాయిలకు ఆ వేడి తగిలింది. ఓసారి జిత్తుని కలిసి హగ్ చేసుకొనైనా వెళ్తే బాగుండేమో, ఇన్ని రోజులు మిస్ అయిపోయాము అనే ఒక ఫీల్. కొందరేమో అయ్యబాబో ఇక్కడికి రాకుండా ఉండటమే మనం రాకూడదేమో, మనం వేరే ఏదైనా చూసుకుంటే బాగు అనుకునేవారు కొందరు. అలా అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ స్టూడియోలో జిత్తుకి వంట చేసి పెట్టి అది మొత్తం ఊడవటానికి ఒక పెద్ద వయసు ఆవిడ. మిగిలిన వర్కర్స్ వస్తారు వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక ఆమె తాళం వేసి ఇక జిత్తు భోజనానికి రాడు అనేసి తాను తిని వెళ్ళి పడుకుంది. తరువాత భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. త్వర త్వరగా అప్డేట్లు కావాలంటే కాస్త బూస్టింగ్ ఇవ్వండి.